Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నాన్ తందూరి రోటీ రెసిపీని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. చాలా బాగా వచ్చింది. రెస్టారెంట్ స్టైల్లో ఇంటి దగ్గరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికోసం నేను ఇక్కడ ఇలా వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకున్నాను. ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండితో చేసుకోవచ్చు. నేను ఒక కప్పు మెజర్మెంట్తో 2 కప్పులు మైదా తీసుకున్నాను. దీంట్లోకి చిటికెడు సాల్టు అండ్ అలానే మంచి కలర్ రావడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు పంచదార అండ్ అలానే డ్రై ఈస్ట్ అండి. ఇది మనకి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. డ్రై ఈస్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. దాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు 10 రూపీస్ది పాలపొడి ప్యాకెట్ ఉంటుంది కదా, బయట షాప్స్లో దొరుకుతూ ఉంటుందండి. ఈ పాలపొడి ప్యాకెట్ జస్ట్ 10 రూపీస్ పెడితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం 2 కప్పుల మైదా పిండికి కరెక్ట్గా 1 కప్పు వాటర్ అయితే పడుతుందండి. చూడండి, నేను ఇక్కడ 1 కప్పు వాటర్ వేసేసుకున్నాను. 1 కప్పు వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇంకా ఎక్కువ తక్కువ ఏమీ పట్టవండి, కరెక్ట్గా 1 కప్పు పడుతుంది. ఇప్పుడు దీనికి కొంచెం అంతా నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ లేదా 20 మినిట్స్ పక్కన పెడితే మనకి ఈస్ట్ అనేది యాక్టివేట్ అవ్వి చక్కగా పొంగుతుందండి. చూడండి, నేను టైం లేక ఒక 5 మినిట్స్లోనే తీసాను, అందుకు కొంచెంగానే యాక్టివేట్ అయ్యింది. మీకు టైం ఉన్నట్టయితే ఒక 20 మినిట్స్ అలా ఉంచుకోండి, ఇంకా బాగా పిండి అనేది యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు పిండిని బాగా కలుపుకొని ఇప్పుడు మనం చూడండి, ఇలాగా చిన్న చిన్న పిండి ముద్దల్లా కాకుండా కొంచెం పెద్దగా అయితే తీసుకోవాలి. మనకి నాన్ అనేది కొంచెం పెద్దగా చేసుకుంటున్నాం కాబట్టి పెద్దగా తీసుకోండి. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ పైన కొంచెం అంత మైదా పిండిని వేసుకొని నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 4 వరకు అయ్యాయండి. పెద్ద సైజులో చేసుకున్నాను కాబట్టి నాలుగింటిని కూడా ఇలా ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ప్లేట్లో పెట్టుకొని వీటిని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని సాల్ట్ వాటర్లో కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. వీటిని ఏం చేస్తానో మీకు ముందుగా చూపిస్తానండి. ఇప్పుడు ఇలాగ చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదా, దానిపైన కొంచెం అంత మైదాని వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని తీసుకొచ్చి ఇలా రోటీలా అయితే ఒత్తుకోవాలి. రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో అలానేనండి, కాకపోతే కొంచెం మందంగా అయితే చేసుకోవాలి. పొడిపిండి కొంచెం ఎక్కువగానే పడుతుంది మనకి. వేసుకొని మనం ఇలాగా చపాతీలా అయితే ఒత్తేసుకోవాలి. కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం సాల్ట్ వాటర్ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదండి, ఆ సాల్ట్ వాటర్ ఒక్క సైడ్ మాత్రమే మనం ఈ బటర్ నాన్కి అయితే అప్లై చేసుకోవాలి. ఒక్క సైడ్ అప్లై చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఇలాంటి తెపాల ఏదైనా స్టవ్ పైన పెట్టుకోవాలండి. దీన్ని ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకొని మనం తడి చేసాం కదండి, తడి చేసిన వైపు దానిపైన వేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా, తడి చేసిన వైపు దానిపైన వేసుకోవాలి, తడి చెయ్యని వైపు పైకైతే ఉండాలండి. ఇలా సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి చూడండి బబుల్స్ బబుల్స్ లాగా చక్కగా యాక్టివేట్ అవుతూ మంచిగా కుక్ అవుతుంది. ఇలా మంచిగా ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఏదైనా క్లాతు లేదంటే ఇలాంటిది ఒకటి ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది కదండి, దాంతో చక్కగా high to medium flame adjust చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు తందూరి నాన్ అయితే కాల్చుకోవాలి. ఫ్లేమ్ అనేది పూర్తిగా హైలోని అలానే మీడియం ఫ్లేమ్లోని కాకుండా అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బటర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే నెయ్యిని వేసుకున్నాను. నెయ్యిని వేసుకొని చక్కగా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటే మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. మనం వేలు వేలు పెట్టి రెస్టారెంట్స్కి వెళ్ళి ఇలాంటివి కొనుక్కొని తినే కన్నా కూడా ఇంటి దగ్గర ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి రెసిపీ. ఇలా మనం సైడ్స్ నుంచి ఒక్కసారి అలా అనుకొని ఇప్పుడు దాన్ని తీసేస్తే ఈజీగా టర్న్ అవుట్ అయిపోతుందండి. ఎందుకంటే మనం వాటర్ ఇంకా సాల్ట్ కలిపి రాసాం కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇక్కడ మీకు ఒకటి విరిపి కూడా చూపిస్తాను చూడండి. లోపల మనకి గదులు గదుల్లాగా కట్టి మనకి బయట తందూరి నాన్ ఎలా ఉంటుందో సేమ్ అలానే వచ్చిందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే చిన్న లైక్ అనేది నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thank you so much for watching my channel.